హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి ఇదిగోండి, పొద్దున్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అన్నీ మా చెట్టుకు కాసిన కొన్ని పూలు, అలాగే బయట నుండి తెచ్చిన కొన్ని చామంతి పూలతో పూజ అయితే కంప్లీట్ అయ్యింది. తర్వాత కిచెన్లోకి వచ్చాను, ఏం వంట చేయాలా అని ఆలోచిస్తూ. తర్వాత ఇదిగోండి వంకాయలు, ఆలుగడ్డ, టమాటా అన్నీ కూడా తీసి బయట పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో నుండి, పచ్చి బఠానీ అవన్నీ కూడా. ఇంకా ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ అయితే అందరూ చేసేసారండి ఇంట్లో. నేను ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ దోశ చేశాను, ఇంట్లో అందరు చేశారు, కానీ నేను చేయలేదు. సరే ఇంకా వంట అయిన తర్వాత ఒక jonnarotte చేసుకొని అట్లాగే తిందాము అనేసి ఇదిగోండి నేనైతే వంట స్టార్ట్ చేశాను అనమాట కొంచెం ఎర్లీగానే ఈరోజు. ఇంకా వంకాయ ఆలుగడ్డ వండుతున్నాను అనమాట. అలాగే ఆ రెసిపీ కూడా మీకు చూద్దామని వీడియో అయితే చేస్తున్నాను. జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు వేసాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. అట్లాగే కొన్ని పచ్చి బఠానీ కూడా వేసాను. ఇప్పుడు మార్కెట్లో పచ్చి బఠానీ చాలా వస్తుంది కదండి. ఇంకా ఇదిగోండి పచ్చి బఠానీ వేసాను. అట్లాగే పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట కొన్ని.
ఆల్రెడీ పచ్చికారం వేద్దామని గ్రైండ్ చేసింది అనుకున్నాను, ఇంకా అయినా కూడా కొన్ని పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట. ఇంకా ఇదిగోండి ఇవి చిన్న ఆలుగడ్డలు ఉండినాయండి. చాలా చిన్న ఆలుగడ్డలు వస్తాయి కదండి మార్కెట్లో, బటన్ ఆలుగడ్డ అంటారు చిన్నవి. ఇంకా అవైతే పీల్ చేసి రెండు రెండు ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట, ఒక్కొక్క దాంట్లో రెండు మూడు అట్లాగా. ఇంకా అవన్నీ వేసుకొని ఇదిగోండి సాల్ట్ యాడ్ చేసుకున్నాను. వంకాయ కూరలోకి ఫస్టే పోపులోనే సాల్ట్ వేసుకోవాలి, ఇంకా వంకాయ వేయంగానే కలిపేసుకునేట్టుగా. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అట్లాగే పచ్చికారం రుబ్బి ఉంచుకున్న పచ్చికారం కూడా ఒక రెండు మూడు స్పూన్లంతా వేస్తున్నాను అనమాట. ఎప్పుడు ఒకటేలాగా కాకుండా ఒక్కోసారి ఒక్కో రకం చేస్తానండి నేను వంకాయ ఆలుగడ్డ కర్రీ. ఇంకా ఈసారి అయితే గ్రీన్ కలర్ వంకాయలు కాబట్టి కొంచెం పచ్చికారం కొంచెం ఎర్రకారం వేద్దామని ఇదిగోండి పచ్చికారం అయితే కొద్దిగా వేసాను. ఇంకా తర్వాత వంకాయలు యాడ్ చేస్తున్నాను అనమాట. ముందే సాల్ట్ వేసి ఉంచుకున్నాం కాబట్టి ఇంకా డైరెక్ట్ వంకాయలు అందులో వేస్తున్నాను. ఈ నీళ్ళు కూడా ఉప్పు కలిపిన వాటర్లో వంకాయలు కట్ చేయంగానే అందులో వేస్తే ఏంటంటే నల్లగా కాకుండా ఉంటాయి అన్నమాట. వంకాయలు కసరెక్కవు, కొంచెం చేదు కూడా అవుతాయి అన్నమాట. లేకపోతే కొద్దిగా సాల్ట్ వేస్తే ఇంకా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంక ఇదైతే అందరికీ తెలిసిన విషయమే అనుకోండి. ఇంకా ఇదిగోండి వంకాయ అయితే పొడు పొడుగ్గా కట్ చేశాను అనమాట నేను. కొంచెం జొన్న రొట్టెల్లోకి అయితే వంకాయ ఆలుగడ్డ కర్రీ చాలా బాగుంటుందండి. ఇంకా ఇదిగోండి వంకాయ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఎర్రకారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా మొత్తం పచ్చికారం అయితే కూడా బాగుంటుంది, కానీ ఇంకా నేను అది కొద్దిగా ఇది కొద్దిగా యాడ్ చేస్తాను అనమాట. పిల్లలకి కొంచెం ఏమైనా కడుపు నొస్తుందేమో అన్న ఉద్దేశంతో కొద్దిగా పచ్చికారం కొద్దిగా ఎర్రకారం యాడ్ చేస్తాను అనమాట. ఇదిగోండి ఇంకా ఇట్లాగా ఎర్రకారం వేసి ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. అయితే టమాటాలు కొంచెం గ్రేవీ గ్రేవీ కర్రీ రావడం కోసం అని నేనైతే కొంచెం పెద్ద పెద్ద టమాటాలే మూడు వేసానండి. బాగుంటాయి టమాటాలు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. అంటే మనము జొన్న రొట్టెకి కానీ అన్నంలో కలుపుకోవడానికి కానీ టూ ఇన్ వన్గా కావాలి అనుకుంటే ఇట్లాగా టమాటాలు కొంచెం ఎక్కువగా వేసుకొని గ్రేవీ గ్రేవీగా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ చిక్కదనం కోసం అనేసి గ్రేవీ చిక్కగా ఉండడం కోసం అని ఇదిగోండి కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను కొద్దిగా వేసి. ఇదిగోండి హాట్ వాటర్ పోస్తున్నాను. కొంచెం చల్లటి నీళ్ళు పోసే కంటే వేడి నీళ్ళు పోస్తే మనకు వంట ఫాస్ట్గా అవుతుంది అనమాట. ఇంకా ఇదిగోండి వేడి నీళ్ళు పోసేసి ఇందులోనే కొంచెం ధనియాల పొడి, ఆల్రెడీ కరివేపాకు పొడి రెండు కూడా నా పోపు డబ్బుల్లో ఉంటాయండి. ఇంకా అవి రెండు కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకొని మనకు ఏ గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలో చూసుకొని దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా నేనైతే జొన్న రొట్టెల్లోకి అన్నంలోకి కలుపుకునే విధంగా రెండు రకాలుగా పనిచేస్తాను. కొంచెం కొబ్బరి పొడి వాటర్ యాడ్ చేసి ఇలాగా కుక్కర్ విజిల్ పెట్టేశాను అనమాట. ఒక్కటే విజిల్ పెట్టుకోవాలి, వంకాయ కూడా త్వరగానే ఉడుకుతుంది. ఇంకా తర్వాత వంకాయ కాంబినేషన్గా నేను కొంచెం లచ్చించారు, అదే అండి పచ్చిపులుసు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి అందులోనే చింతపులుసు వేసి ఒకసారి ఇలాగా కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా పిసుక్కోవాలన్నమాట. తర్వాత మన పులుపుకు సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని పోపు పెట్టేసుకుంటే పచ్చిపులుసు రెడీ అయిపోతుందండి. మేమైతే దీన్ని లచ్చించారు అంటామన్నమాట. ఇదిగోండి ఇంకా పోపు పెట్టేస్తే చారు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా వచ్చేదంతా కూడా ఎండాకాలం కదండి, ప్రతిరోజు లచ్చించారు ఉండాల్సిందే. ఇంకా తర్వాత ఇదిగోండి నేను జొన్న పిండి దగ్గర పడిందండి, ఇంకా కొద్దిగే ఉంది. సరే ఒక నాలుగు రొట్టెలు అయ్యేటట్టునే చేద్దాంలే అనేసి ఇదిగోండి ఇంకా అట్లాగే మీకు కూడా ఎప్పుడు jonnarotte చేయడం చూపించలేదు కదండి, అందుకోసమని అయితే ఇంకా వీడియో అయితే ఇది చేస్తున్నాను అనమాట. ఇదిగోండి జొన్న రొట్టెకు ఫస్ట్ వాటరు ప్యాన్లో పెట్టుకున్నానండి. మీకు కరెక్ట్గా కొలతలాగా కావాలి అంటే ఒక గ్లాసెడ్ వాటర్కి ఒక గ్లాసెడ్ పిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం అటు ఇటు అయితే వాటర్ చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే అందాజుతోనే వేసేస్తాను అనమాట. నీళ్ళు పోసి అన్నిటికి సరిపడా పిండిని అందులో యాడ్ చేస్తాను అనమాట. ఏముందండి, ఇంకొక రొట్టె ఎక్కువైనా తక్కువైనా నష్టమేం లేదు, మళ్ళీ చేసుకోవచ్చు. ఎక్కువైతే jonnarotte ఎప్పటికీ స్టాక్ ఉంటుంది, చేసుకొని పక్కకైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి పిండిని ఇలాగా ముద్దలా కడితే అలాగ అవ్వాలన్నమాట. ఇంకా అట్లా అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి వదిలేసేయాలన్నమాట. తర్వాత తీసి మనము ఇంక ఇప్పుడు దీన్ని ఇలా చెక్క పైన కానీ మనము కిచెన్ ప్లాట్ఫామ్ పైన అయినా సరే మనం పిసుకోవచ్చు, ఎప్పుడు నీట్గానే ఉంటుంది కదండి. ఇట్లాగా మంచిగా గట్టిగా పిసుక్కుంటే ఏంటంటే జొన్న పిండి జొన్న రొట్టెలు సైడ్స్కి కటింగ్స్ లేకుండా అంటే ఇచ్చుకపోకుండా మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకా నేనైతే జొన్న రొట్టెలు ఇట్లాగే చేస్తానండి, నాకు చేయితో కొట్టడం అయితే రాదు. నేను ఇంక ఇట్లాగే వాటరు వేడి చేసి ఎసరు వచ్చిన తర్వాత అంటే మసిలిన తర్వాత పిండి అందులో వేసి ఒక రెండు నిమిషాలు అట్లా వదిలేస్తానన్నమాట. ఇంకా తర్వాత ఇదిగోండి మీకు ఈ వీడియోలో చూపించినట్టుగా ఇట్లాగా మంచిగా కలిపేసి మళ్ళీ చపాతీ పిండి ఎట్లా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో మనం ఈ పిండి కూడా ఇట్లాగా మెత్తగా పిసుక్కోవాలన్నమాట. మంచిగా ఇట్లాగా ఎక్కువ సార్లు గట్టిగా చాలాసేపు పిసుకుంటే ఏంటంటే పిండి జిగి వస్తుంది అనమాట. దాన్ని బట్టి మనం మళ్ళీ జొన్న రొట్టెలు అనేది కొనలు ఇచ్చుకోపోకుండా మంచిగా వస్తాయి అనమాట. ఎంత మంచిగా పిసుకుంటే అంత బాగా వస్తాయి అనమాట. ఇట్లా చేయితోనంతా కూడా మనము ఇట్లా గట్టిగా విసుక్కోవాలన్నమాట. కొంచెం మనకు వాటర్ ఏమైనా తక్కువైనట్టు అనిపించింది అనుకోండి, పక్కకు భాగంలో చిన్న దాంట్లో కొన్ని నీళ్ళు కొంచెం గోరెచ్చగా చేసుకొని ఆ నీటిలో చెయ్యి అద్దుకుంటూ మనము మనం యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి చేతిని అద్దుకుంటూ ఇంకా మనం పిసుక్కోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి పక్కకు భాగంలో కొంచెం గోరెచ్చగా నీళ్ళు చేసుకొని మనము పిండికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుంటూ, చల్లని నీళ్ళు పోస్తే ఏంటంటే రొట్టెలు ఇచ్చుకపోతాయి, అందుకని కొంచెం వేడి నీళ్ళు వేడి చేసుకొని కొంచెం నీటిని చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఇట్లాగా మంచిగా జొన్న పిండి అయితే పిసుక్కోవాలన్నమాట చేయితోని.
చాలా ఈజీ అండి. చాలా చపాతీలు ఎంత ఈజీయో jonnarotte కూడా అంతే ఈజీ. మనము జస్ట్ మీరు నీళ్లు మసలో పెట్టేసి అందులో పిండి కలిపేసి పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలేసి మీరు ఎప్పుడు తినాలనుకుంటారో అప్పుడు మాత్రమే ఇట్లాగా గట్టిగా విసుక్కొని మీరు చేసుకున్నారనుకోండి, వేడివేడిగా జొన్న రొట్టెలు సూపర్గా ఉంటాయి, బాగా కుదురుతాయి కూడా. అందరూ ఒకసారి ఇట్లా అయితే ట్రై చేయండి. ఇంకా పిండిని ఇట్లాగా మంచిగా చపాతీకి ఉల్లెలు కట్టినట్టుగా ఇట్లా రౌండ్గా చేసుకొని పక్కగా పెట్టుకొని మనం చపాతీ కర్రతో తాల్చుకోవడమే అండి. చెయ్యితో కూడా కొట్టాల్సిన అవసరం లేదు, అది అందరికీ రాదు కదా. చపాతీ కర్రతోనే తాల్చుకోవాలన్నమాట. మంచిగా వస్తాయండి, జిగి బాగుంటుంది అనమాట. మనము నీళ్ళు మసలబెట్టి అందులో పిండి వేస్తే ఏంటంటే చపా జొన్న రొట్టెలు ఎక్కువ కా మరీ నల్లగా అయ్యేట్టుగా కాల్చాల్సిన అవసరం కూడా ఉండదు, తొందరగానే కాలుతాయి, చాలా బాగుంటాయి కూడా. ఇట్లా పిండిని మనము మసలేటి నీళ్ళల్లో వేసిన తర్వాత చేస్తే అనమాట. ఇదిగోండి, ఇంకా నేను ఇలాగ పొడిపిండి తీసుకొని ఒక్కసారి చేయితోని ఇట్లాగా కొంచెం ఫ్లాట్ అయ్యే వరకు ఇలాగ ఒత్తుకొని తర్వాత పిండిని తీసుకొని ఇలాగా చెక్క పైన వేసుకొని చపాతీ కర్రతో తాల్చుకోవడమే. ఇంకా ఇదిగోండి, చాలా ఈజీగా వస్తాయండి. కొంచెం పొడి పిండిని పైనుంచి ఇట్లా అద్దుకుంటూ నిదానంగా చేసుకోండి. మీకు కొత్తలో రాకపోతే స్టార్టింగ్ ఇంకా కొంచెం చిన్నగా కట్టండి, పిండి ముద్దను చిన్నగా కట్టేసి చిన్నగా పూరి సైజు చెయ్యండి. అలా రెండుసార్లు చేశారంటే మూడోసారి ఎంత పెద్ద రొట్టె అయినా మీరు చేయగలరు అనమాట. ఇంకా నేను చెక్క పైనే కాదండి, కిచెన్ ప్లాట్ఫామ్ పైన కూడా వస్తాయని చూపించడం కోసం నేను దీనిపైన కూడా చేసి చూపిస్తున్నాను మీకు. కిచెన్ ప్లాట్ఫామ్ పైన కూడా నీట్గా వస్తాయి అసలు. ఇంకా అది కూడా నున్నగా పీటలాగే ఉంటుంది కదా. ఇదిగోండి, మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకా నేను అన్ని రొట్టెలు చేసి ఒకసారి కాలుద్దామని అటు పెంక స్టవ్ ఆన్ చేసి ఇటు జొన్న రొట్టెలు అయితే తాలుస్తున్నాను అనమాట. ఇదిగోండి, చపాతీలు దాల్చినట్టే దాల్చేస్తున్నాను నేను. చూసారా అండి, ఎంత చేయరాడానికి రా రాని వాళ్ళైనా కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. వేడివేడి నీళ్ళల్లో జొన్న పిండి వేసి పెట్టి, ఇదిగోండి మీకు పిండి ఇట్లా కట్టి పెట్టినాక కొంచెం గాలారినట్టు అయినా కూడా ఇట్లా లైట్గా పదన వాటర్ అద్దుకొని మళ్ళీ ఇట్లా ఉల్లెగట్టేసుకొని తాల్చేసుకోవడమే అనమాట. జొన్న రొట్టెలు చాలా ఈజీగా అయితే అండి. అందరూ తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి మీకు వచ్చాయా లేదా, ఏమైంది, మీకు ఇచ్చకపోయాయా, ఎట్లయింది తప్పకుండా నాకు కమెంట్ మాత్రం పెట్టండి. తప్పకుండా ఈ వీడియో కమెంట్స్ కోసం నేనైతే ఎదురు చూస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇంకా జొన్న రొట్టె పైన పెంక పైన వేసిన తర్వాత ఒక్క నిమిషం తర్వాత రొట్టె కాలుతూ పైకి ఇట్లా పొంగినట్టుగా వస్తుంటుంది. అప్పుడు మనము వాటర్ అద్దుకోవాలన్నమాట. నీళ్ళల్లో క్లాత్ అద్ది ఇట్లాగా మొత్తం వాటర్ అద్దుకొని వెంటనే జొన్న రొట్టెను ఉల్టా వేసుకోవాలన్నమాట.
ఇదిగోండి ఇట్లా మీరు చాకుతో కొంచెం పైకి లేపి ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇది ఇంకో రొట్టె అండి. ఇదిగోండి ఇట్లాగే సేమ్ రొట్టె కాలంగానే మీద కొంచెం తడి క్లాత్తోని ఇట్లా వేసుకొని తడుపుకొని రొట్టె ఉల్టా వేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత కొనలన్నీ కొంచెం క్లాత్తోని ఒత్తుకుంటే మంచిగా రొట్టెలు అయితే చాలా బాగా పొంగుతాయి, మంచిగా వస్తాయి అన్నమాట. jonnarotte చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందరూ తప్పకుండా చేసుకుందాం, హెల్తీగా తిందామన్నమాట. ఇదిగోండి ఇంకా ఇంకా లాస్ట్ రొట్టె కూడా చేస్తున్నాను అనమాట. ఇదిగోండి నేను జొన్నలు ఎట్లాగా మిక్స్ చేసి పట్టిస్తానో కూడా మరొక వీడియోలో మీకు తప్పకుండా చూపిస్తానండి. ఏమేమి జొన్న జొన్నలు ఏమేమి కలిపి మనము పిండికి చేసుకోవాలి అనేది కూడా మీకు తప్పకుండా ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. అయితే మీరు jonnarotte రాని వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూసి ట్రై చేసి jonnarotte ఎలా వచ్చిందో మాత్రం నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా చేసి పెట్టుకొని మనము అట్లాగే పెట్టుకున్నా కూడా ఒక రోజంతా పొద్దున్న చేసుకొని రాత్రి వరకైనా ఏ టైంలో అయినా తినొచ్చండి. అసలు మొత్తం మనం ఒక్కోసారి అన్నం అసలు తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇలాగ ఒక పూట చపాతీ ఒక పూట జొన్న రొట్టెలు ఇట్లా తిన్నా కూడా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి నేను ఎక్కువ మటుకైతే లంచ్కి కూడా జొన్న రొట్టె తిని ఒక రొట్టె తినేసి కొద్దిగా అన్నం తింటాను అనమాట. ఇదిగోండి ఇదిగోండి చూసారా, వేడివేడిగా వంకాయ ఆలుగడ్డ కర్రీకి వేడి వేడి జొన్న రొట్టెలు, సూపర్ కాంబినేషను. అందరూ ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ జొన్న రొట్టెలే చేసేస్తున్నాను అనమాట ఇవాళ. ఇదిగోండి చాలా బాగుంటాయండి, అందరూ తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరాయో మీకు జొన్న రొట్టెలు నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడు చాలామంది జొన్న రొట్టెలు చేయడం రాక బయట నుంచి కొనుక్కొచ్చుకొని తింటున్నారు కదండి. అందుకోసమనైతే నేను ఈ వీడియోలో జొన్న రొట్టె ఎలా చేయాలి, అస్సలు చేయరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి మీరు చేయగలరని నేను తప్పకుండా అనుకుంటున్నాను అనమాట. అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాను. అందరూ ఒకసారి ఈ వీడియో చూసి జొన్న రొట్టె చేసి కుదిరిందా లేదా నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి డైలీ జొన్న రొట్టె తినడం, చపాతీ కంటే కూడా జొన్న రొట్టె తినడం చాలా మంచిదనమాట. కొంచెం ఓపిక చేసుకొని మనం చేసుకొని తింటే మన హెల్త్కి మనమే బెనిఫిట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా. ఇంకా అందుకోసమనైతే నేను ఈ వీడియో ఇవాళ జొన్న రొట్టె చేసుకుంటున్నాను నేను, ఇంకా అట్లాగే మీ అందరికీ కూడా చూపించడం కోసం అయితే ఈ వీడియో చేశాను అనమాట. ఇదిగోండి మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా నేను కూడా జొన్న రొట్టె తినేస్తున్నాను అనమాట. అన్నట్టు మొన్నటి వీడియోలో junnu తయారు చేశాను కానీ అది ఎట్లా వచ్చిందో మీకు చూపించలేదు కదండి. ఇదిగోండి junnu అయితే అయిపోవచ్చింది, ఇంకా మీకు చూద్దామంటే వీలే కాలేదండి. ఇదిగోండి చాలా బాగా వచ్చింది, అందరము తిన్నాం కూడా, అయిపోవచ్చింది కూడా. సరే మీకు ఒకసారి చూద్దామని అట్లాగే తింటూ మీకు చూయిద్దామని ఇంకా ఇదిగోండి వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఆవు పాల జున్నండి, చాలా అదృష్టం, తినడానికే అదృష్టం కావాలనిపిస్తుంది అండి నాకైతే. ఇదిగోండి మనకు దేశీ ఆవు పాల junnu అనేది దొరకడమే కష్టం కదండి. అంటే పల్లెటూర్లలో ఉంటాయేమో కానీ ఇంక ఇక్కడ హైదరాబాద్లో దొరకడం చాలా కష్టం కదండి. ఇదిగోండి చాలా బాగా అయిందండి junnu కూడా, స్వీట్ కూడా అంతా బాగా కుదిరింది. ఈ కింద పైన ఇది నల్లగా ఇదంతా కూడా మిరియాల పొడి ఇలాచి పొడి వేసాం కదా, అది కిందికి పైకి తేలుతుంది, కొంచెం కిందికి ఉంటుంది కదా అది అనమాట. ఇంకా జీవితంలో ఒక్కసారైనా ఇలాగ అరిచేతిలో ఆవు పాల junnu ఇలా అరిచేతిలో పెట్టుకొని తినాలి అని అంటారండి. ఇదిగోండి నేనైతే junnu మొత్తం చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాను అనమాట. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి కంటెంట్తో ఎప్పుడూ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.